Hi friends, good morning, శుభోదయం అందరికీ. ఇవాళ వీడియోలో శృతి సాధన ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి. శృతులు మనకి ఎన్ని లెటర్స్ ఉంటాయి? 5 లెటర్స్ ఉంటాయి కదా. ఆ 5 లెటర్స్ అందులో 3 తీసుకోండి, 5 తీసుకోవాల్సిన అవసరం లేదు, 3 తీసుకుంటే సరిపోతుంది. అంటే సా పా సా ఉంది కదా, అదే సా నుంచి మళ్ళీ తారస్థాయికి వెళ్ళి తారస్థాయి నుంచి మధ్యస్థాయికి, మధ్యస్థాయి నుంచి మంత్రస్థాయికి రావాలి. ఇలా ఎలా సాధన చేయాలి, ఎంతసేపు నిలబెట్టాలి అనేది మీకు నేను తెలియజేస్తాను. సా పా సా సా పా సా. శృతి సాధన చేసే విధానం ఇలా ఉంటుందండి. ఇలా చేయటం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, ఏ స్థాయిలో అయినా పాట వచ్చినప్పుడు మనం తారస్థాయి అవ్వచ్చు, మధ్యస్థాయి అవ్వచ్చు, మంత్రస్థాయి అవ్వచ్చు, ప్రతి పాటలోనూ కూడా 3 స్థాయిలు వస్తాయి. ఏ స్థాయి అయినా కూడా మనం అవలీలగా పాడాలి అంటే కంపల్సరీగా శృతి సాధన చాలా అవసరం అండి. ఇదొక్కటి మీరు ప్రాక్టీస్ చేసుకుంటే బ్యాలెన్స్ చేయటం కానీ, ఆ స్వరస్థానాన్ని నిలబెట్టడం కానీ మీకు అలవాటు అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఈ సాధన మీరు అందరూ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శృతి సాధన చాలా అవసరం అండి, చాలా ఇంపార్టెంట్. Thank you.